హలో ఫ్రెండ్స్, అందరూ ఎలాగున్నారు? అందరికీ పేరు పేరున అందరికీ నమస్కారం అండి. నా థౌసండ్ సబ్స్క్రైబర్స్ అందరికీ నమస్కారం. I am sorry, please forgive me, thank you, I love you my dear friends, my dear subscribers, అందరికీ నమస్కారం అండి. కొత్త వీడియోతో స్టార్ట్ అవుతున్నాం అండి. కొత్త వీడియో స్టార్ట్ చేసిన ముందు చిన్న సాంగ్ పాడి మనం సబ్జెక్ట్లోకి వెళ్దామండి. చిన్న సబ్జెక్ట్లోకి వెళ్ళి అందరితో మనం పాడితే ఒక మోటివేషనల్ సాంగ్ పాడదామండి. మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెప్తుంది, ఎదిగిన కొద్దీ ఒదగమని అర్థమందులో ఉంది. మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతుంది, ఎదిగిన కొద్దీ ఒదగమని అన్ అర్థమందులో ఉంది. అపజయాలు కలిగిన చోట గలుపు పిలుపు వినిపిస్తుంది, ఆకులన్నీ రాలిన చోట కొత్త చిగురు వినిపిస్తుంది. మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతుంది, ఎదిగిన కొద్దీ ఒదగమని అర్థమందులో ఉంది. అపజయాలు కలిగిన చోట గెలుపు పిలుపు వినిపిస్తుంది, ఆకులన్నీ రాలిన చోట కొత్త చిగురు వినిపిస్తుంది. ఇది పాట నా ఆటోగ్రాఫ్ స్వీట్ మెమరీస్ అండి. ఇంకా చాలా బాగుంటుందండి చరణం. దూరమంత దూరమంత ఉందని దిగులు పడకు నేస్తమా, దరికి చేర్పు దారులు కూడా ఉన్నాయిగా, భారమెంత ఉందని బాధపడకు నేస్తమా, బాధ వెంటే నవ్వుల పంట ఉంటుందిగా, సాగర మదనం మొదలవగానే విషమే వచ్చింది, విసుగే చెందక కృషి చేస్తేనే అమృతమొచ్చింది, అవరోధాల దీవుల్లో ఆనంద నిధి ఉన్నది, కష్టాల వారిది దాటిన వారికి సొంతమవుతుంది, తెలుసుకుంటే సత్యమిది, తెలుసుకుంటే సాధ్యమిది, మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెప్తుంది, ఎదిగిన కొద్దీ ఒదగమని అర్థమందులో ఉంది. My dear friends, ఇది నా ఆటోగ్రాఫ్ స్వీట్ మెమరీస్ లో పాట. చాలా మోటివేషన్ సాంగ్స్ అండి. బ్లైండ్ పీపుల్ చాలా బాగుపడతారు. ఆ బ్లైండ్ పీపుల్ పాడినప్పుడు మనం ఎందుకు పాడలేం, మనం ఎందుకు విజయం సాధించలేం అని ముందుకు సాగుతూ వెళ్దామండి. My dear friends, me inspirational me inspiration నా ఇన్స్పిరేషను. మన భారతీయ సమాజం అనేక కులాలు మతాలుగా చీలిపోయి ఉంది. అంతేకాదు విభిన్న భాషలు, విభిన్న ఆచారాలు ఇక్కడ చలామణి అవుతున్నాయి. మన సారీ మన ఇండియాలో చాలా మన అందరూ ఫ్రెండ్స్ అందరూ అన్ని మతాలు కలిసి ఉంటాయండి. చాలా అన్ని నేర్చుకోవచ్చు. అన్ని పండగలు మనయ్యే. ఇవన్నీ కూడా ఇక్కడ వ్యక్తులపై అనేక నిర్బంధాలు విధిస్తున్నాయి. కొన్ని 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 నిర్బంధాలు ఉంటాయి. కులాల వారితో సమానం కాదని, కింద కులాల వారు సరికాదని అన్నీ ఉంటాయి. అన్నీ ఉన్నా కానీ మనం మనం చాలా కొన్ని సందర్భాల్లో మనం సిగ్గుపడుతూ ఉంటాం. కొన్ని యువత యువకుల్లో ఈ కట్టుబాట్ల వల్ల యువత యువకుల్లో ఆహ్, బిడియానికి లోనవుతూ ఉంటారు. ఆ బిడియం అంటే మన సిగ్గు పడుతూ ఉంటారు. పది మందిలోకి ఎళ్ళలేకపోతూ ఉంటారు. ఈ పండగల వల్ల ఈ పండగల వల్ల కూడా ఆళ్ళు సి- సిగ్గుపోయి ముందుకు వస్తూ ఉంటారు కొంతమంది. చిన్న చిన్న సబ్జెక్ట్స్ మనం ఒక నేర్చుకుందాం. మన యువత ఉన్న ప్రాబ్లమ్స్ చూద్దాం. మీ మనసుకు, మీ ప్రవర్తనకు మధ్య బిడియపు నీలి తెరలు వస్తుంటాయి. ఈ యొక్క సమాజంలో మనం చిన్నప్పటి నుంచి పెరిగే వాతావరణంలో మనలో తెలియకుండా కొంతమంది సిగ్గుపడుతూ ఉంటారు. సిగ్గుపడి పది మందిలోకెళ్ళలేరు. స్టేజ్ ఎక్కాలన్నా భయపడుతుంటారు. మీ మనసుకు, మీ ప్రవర్తనకు మధ్య సిగ్గు అనే నీళ్ళు రింగు తార- నీలి రంగు తెరలు వస్తుంటాయి. వాటిని నెమ్మ నెమ్మదిగా తొలగించుకోవాలి మనమును. మీ మనసుకు, ప్రవర్తనకు మధ్య బిడియపు నీళ్ళు తెరలంటారు. బిడియం అంటే సిగ్గు, shyness. అలాగే shyness వచ్చి ఆ యొక్క కుర్రవాళ్ళు, యువత, యువకులు ముందుకెళ్ళలేరు. స్కూల్‌లో, కాలేజీలో ఒక డిబేటింగ్ ఉంటుంది. అలాగే పాటలు పాడమని స్టేజ్ మీద పిలుస్తారు. ఆ బిడియం, ఆ సిగ్గు అనేది ముందుకెళ్ళనివ్వదు. బిడియపు లక్షణాలు మనం ఊహించినంతటి తీవ్రతరం తీవ్రతర- తీవ్రతరంగా ఉంటాయి. నేను చాలా బిడియం పడానండి. చాలా కాలేజీలో ఉన్నప్పుడు నేను అంటే పొట్టివాడిగా, నల్లవాడిగా ఉన్నానని చాలా ఆ క్లాస్‌లో ఆహ్, టీచర్స్ చెప్పిన నేను సంగతులు చెప్పలేకపోయాను. వాళ్ళు అడిగిన క్వెషన్‌లు భ- భయపడినాను. ముందుకెళ్ళాలంటే భయపడేవాడిని. బిడియం కారణంగా మనం కొత్త వ్యక్తులను కలవడం అసాధ్యమవుతుంది. టీచర్స్‌తో కలవలేము. ఫ్రెండ్స్‌తో కలవలేము. గా- ఎవరితోనూ గాఢమైన స్నేహం, ఫ్రెండ్‌షిప్ చేయలే చేసుకోలేము. అలాగే మనకున్న హక్కుల్ని వినియోగించుకోలేము. ఎవరినైనా అడగాలన్నా అడగలేము. అంతా అణిగిమణిగి ఉండాల్సొస్తది. అభిప్రాయాలు పైకి చెప్పలేము. టీచర్ ఏమన్నా అడిగినా చెప్పలేము. ఆహ్, స్కూల్‌లో పిల్లలు అందుకనే ఆ టీచర్స్ కూడా అలాగా సిగ్గు ప- shyness ఉన్న ప- స్టూడెంట్స్‌ని ముందుకు రావా- ముందుకు తీసుకురావాలని నేను ఆహ్, వస్తే ఆళ్ళలో ఉన్న బిడియం పోతుంది. సిగ్గని పోయి, shyness పోయి వాళ్ళు పది మందిలో కలుస్తూ ఉంటారు. మన మనసులోని భావాలను సవ్యంగా వ్యక్తం చేయడానికి ఈ వ్యక్తం చేయడాన్ని మనం బిడియం అనేది, సిగ్గనేది నిరోధిస్తుంది. మీరు కొత్త వారితో ఎటువంటి సంకోచం లేకుండా సంభాషణలు ప్రారంభించగలరా? కొత్త వారితో మనం కాలేజీలో ఎళ్తాం. కొత్త, కొత్త ఫ్రెండ్స్‌తో మనం ఒక్కోసారి కలవలేం. మీరు యువకులైతే ఒక యువతితో, మీరు యువతి అయితే ఒక యువకునితో స్వేచ్ఛగా సంభాషించగలరా? మన ఫ్రెండ్‌షిప్ ఏ చ- మన కట్టుబాట్లుంటాయి. లేడీసు మన మగవాళ్ళతో మాట్లాడకూడదు. అన్ని కట్టుబాట్ల వల్ల మనం అంతా ఎనక్కెళ్ళిపోతూ ఉంటాం. ఎనక్కెళ్ళిపోయి చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం. సమా- ఇయన్నీ మనకు తెలియకుండానే మన అభివృద్ధిని నిరోధిస్తుంటాయి. అలాగే మనం దాన్ని అలాగా ఫ్రెండ్‌షిప్ చేయలేము. అలాగే పది మంది ప్- మధ్యకు వెనకాడకుండా వెళ్ళగలరా? ఎళ్ళలేము. నేను అనుభవించానండి. అనుభవించి చాలా ఇప్పుడు రిటైర్ అయిపోయాను. కా- నేను పడే బాధ మీరు పడకూడదు. యువత యువకులు ఆహ్, shyness వదిలి ముందుకు రావాలి. ఆహ్, ఏది ప్రాబ్లమ్ ఉందో దాన్ని ముందుకు ఎళ్తూ ఉండాలి. స్టేజ్ మీద రా పిలువగానే మనం ముందుకెళ్ళాలి. బిడియంతో బాధించబడే వ్యక్తులకు ఇలా క్రొత్త వారి మధ్యకు వెళ్ళాలంటే చాలా గుండె వేగంగా కొట్టుకుంటుంది. చెమటలు పట్టేస్తాయి. నేను అనుభవించాను. కొద్దిగా కదా చేతులు వణుకుతాయి. కడుపులో ఏదో దేవినట్లు ఉంటుంది. వ- అలాగే తీవ్రమైన ఆందోళన వచ్చేస్తుంది. చెమటలు పట్టేస్తాయి. ఆహ్, ఎందుకిలా జరుగుతుంది? ఎదుటివారు తమను సరిగా అర్థం చేసుకోరమని తమ అసమర్థతను వారు తేలిగ్గా పసిగట్టేసి తమను అవమానిస్తారనిని మనల్ని చాలా ముందుకెళ్ళమండి. ఈ యొక్క అయిష్టత ప- ప- వాళ్ళంతా మనకు దూరమైపోతారని, తిరస్కరిస్తారని మన బిడియస్తులంతా భయపడుతుంటారు. నేను ఒక విధంగా చ- కాలేజీ వయసులో చాలా స్కూల్ వయసులో టెన్త్ క్లాస్‌లో చాలా ఇబ్బంది పడ్డానండి. బిడియం ఎవరికి వారు తమపై వి- విధించుకున్న శాపం మనకు తెలీదు. ఆహ్, మనకు తెలిసేటప్పటికి వయసయిపోతది. సిగ్గనేది మనకే శాపం. పది మందికి అది ఏమనుకుంటారో, ఏమనుకుంటారో మనం మనం సెంటర్ ఫోకసింగ్ మనమే ఆలోచిస్తుంటాం ఎక్కువగా. బిడియానికి లోనైన వ్యక్తులు తమను చిరునవ్వుతో పలకరించి సన్నిహితమైన వారితో సైతం సంభాషించడానికి వెనకాడుతారు. పక్కన ఉన్న ఫ్రెండ్స్‌తో కూడా మనం వెనకాడుతూ ఉంటాం. దాన్ని వాళ్ళతో ఫ్రెండ్స్‌తో కలవలేము. ఆ! అరే! నేను పొట్టిగా ఉన్నాను, ఆడు పొడుగ్గా ఉన్నాడు, ఆడు తెల్లగా ఉన్నాడు, వీలుగున్నాడు అన్నీ మనం విధించుకున్న శాపాలు. మనం మనం కర్సింగ్ అంటారు. అలాగే పది మంది కొత్త వ్యక్తుల మధ్యకు వెళ్ళడానికి సంకోచిస్తాం. కొత్త వారి మధ్యకి వెళ్ళే స- క్షణకాలం పాటు ఎదురయ్యే ఇబ్బంది గురించే మనం మనం అధికంగా మదన పడిపోతాం. అంతే తప్ప ఇతరులను కలిసినప్పుడు అంతా సవ్యంగానే ఉండిపోతుందని మనం మీరు ఆశించరు. మీరు అలా ఆశించలేని కారణంగా కొత్త వారిని కలవడానికి సాహసించరు. ఫలితంగా వీరి బిడియం అనే దినదిన ప్రవర్ధనం అవుతుంది. దినదినంగా సిగ్గు మనం బ- ముందుకొచ్చేస్తుంటది. ఏ జ- సిగ్గుపడుతూ ఉంటాం. పది మందిలో కలవలేం. shyness షేమ్ అయి షేమ్ అయిపోతాం అనుకుంటాం. అలాగలాగా మనల్ని చాలా వరకు ఇబ్బంది పడుతూ ఉంటది. మనలో ఆత్మవిశ్వాసం కూడా సన్నగిల్లిపోతది. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తగ్గిపోతది. ఏ ఇతరులతో ఎలా వ్యవహరించాలో కూడా మనకు తెలీదు. డిబేటింగ్ చేయలేం. ఆహ్, డిబేటింగ్ చేయలేం. పది మందితో మనం ఏ ఆత్మవిశ్వాసంతో మాట్లాడంటే మాట్లాడలేము. కొద్దిమంది మాత్రం ఈ బిడియాన్ని తమ అంతట తామే అధిగమించగలరు. మన ఇంటిలో వాతావరణం కనేది మన చాలా చాలా విలేజ్ నుంచి వచ్చే పీపుల్ ఉంటారండి. ఆళ్ళకి ఇంగ్లీష్ రాదు. త- ఇంగ్లీష్ రాకపోయినా ఆళ్ళు బిడియం ఉంటది. పది మందితో తిరగలేరు విలేజ్. సిటీ నుంచి వచ్చే కుర్రోడు దడదడ పది మందితో కా- చొరవ తీసుకుంటాడు. కాబట్టి మన కుటుంబ వాతావరణం కూడా ఈటి మీద చాలా ఉంటదండి. కానీ అసలు అసలు ఇటువంటి ప్రయత్నాలే చేయని వ్యక్తులు మరింతగా ముడుచుకుపోతారు. తోటి వారినే పలకరించలేరు. తో ఒంటరితనానికి లోనవుతారు. క్రమంగా అతి సన్నిహితులు కూడా దూరం అవుతుంటారు. నిత్యం ఏదో పగటి కలల్లో తమను తాము అద్భుతంగా చిత్రించుకునే అభూత కల్పనలతో మునిగి తేలుతుంటారు. ఈ పరిస్థితి మానసిక ఆరోగ్యానికి ఏమాత్రం మంచిది కాదండి. తాము ఊహించుకునే పగతటి పగటి కలలకు వాస్తవానికి ఏమాత్రం సంబంధం లేకపోవడంతో వారి జీవితం మరింతగా నిస్సారం అవుతుంది. క్రమంగా తీవ్రమైన నిస్పృహ అలవాటవుతుంది. ఈ పరిస్థితిలో వారు ఎటువంటి నిర్ణయాలు గైకొన్నా ఆశ్చర్యపోవాల్సిందే. కొంతమంది పది మందిలో కలవలేరు. "రే నేను ఇంతే, నేను పనికిరాను." కొంతమంది అలా డిప్రెషన్‌లోకెళ్ళిపోతారండి. ఈ యొక్క సిగ్గు వల్ల, బిడియం వల్ల. మన అంతే అన్ని తగ్గించుకోవాలి. Anyone, any time, anywhere can get infected by shyness. ఈ సిగ్గుతో చాలా మంది భయపడి వాత వాళ్ళ ముందు భయపడవచ్చు. వాళ్ళు పది మంది లేడీస్ ఉంటారు. కొంతమంది పది మందిలో కలవలేరు. నేను ఎలాగున్నానో, నేను అందంగా ఉన్నానో లేదో, నేను లావుగున్నానని కొంతమంది ముందుకెళ్ళలేరు. ఈ బిడియాన్ని ఇలాంటి అన్ని విషయాలు ఒక నోట్‌బుక్‌లో రాసుకోండి. మిమ్మల్ని ఏది ము- వెనక్కి లాగేస్తుందని రాసుకొని అన్ని నెమ్మది నెమ్మదిగా మీరు రాసుకొని దాన్ని ఎక్కడ ఏంటి అని అన్ని ఆలోచించాలి. ఎవరైనా, ఎప్పుడైనా, ఎక్కడైనా బిడియపు వాత పడవచ్చు. జీవితంలో ఇంతవరకు బిడియానికి లోను కాని వ్యక్తులు సైతం ఏదో ఒక సన్నివేశంలో అకస్మాత్తుగా బిడియపు వాత పడవచ్చు. అలాగే చిన్న పిల్లలు, యువతలే సిగ్గు సిగ్గుగా ప్రవర్తిస్తారు అనుకోవడానికి వీల్లేదండి. యువతల కంటే యువకులే అధికంగా బిడియాన్ని కనబరుచుతుంటారు. ఆహ్, మ- మన మగ పిల్లలే ఎక్కువగా బిడియం వస్తూ ఉంటారు. మన సినిమాలు చూస్తుంటాం. ఆహ్, పది మందిలో కలవటానికి చాలా కొంతమంది భయపడుతూ ఉంటారు. అలాగే వయసు వచ్చిన వారు, జీవితంలో స్థిరపడిన వారు, అటు ఎటువంటి ఆర్థిక సమస్యలు, బాధల బంధ లేని వారు సైతం కూడా బిడియపు వాతావరణానికి కనబరచవచ్చు. ఎవరు ఎప్పుడు బిడియానికి లోనైనా దాన్ని వదిలించుకోవడం, అధిగమించడం సాధ్యమే. ఈ యొక్క సిగ్గు అనేది మనం నెమ్మది నెమ్మదిగా ప్రయత్నం మీద వదిలించి- వదిలించుకోవచ్చు. బిడియాన్ని స్పష్టంగా నిర్వచించడం సులభం కాదు. ఇది అనేక రూపాల్లో వ్యక్తమవుతుంది. ఇతరులకు ఎదుట చాలా అసౌఖ్యంగా, ఇబ్బందిగా కొందరికి ఉండవచ్చు. మరికొందరికి తీవ్రమైన ఆందోళన కలిగించే మన పెళ్ళిళ్ళకెళ్తాం. మన తల్లిదండ్రుల పెళ్ళికెళ్తాం. ఎదుటి వాళ్ళు అక్కడ లేడీస్ ఉంటారు. మనం ఎళ్లి కలవలేము, మాట్లాడలేము. ఆ యొక్క సిగ్గుపడిపోతూ ఉంటాం. మొహమాటం పడుతూ ఉంటాం. ఇయన్నీ ఇయన్నీ ఒక ఇయన్నీ సిగ్గులో వస్తూ ఉంటాయండి. ఇయన్నీ నెమ్మ నెమ్మదిగా మనం బయటికి రావాలి. స్థిరపడిన వాడు ఎదుటువంటి ఆర్థిక సమస్యలు దాన్ని బిడియానికి లోనైనా దాన్ని వదిలించుకోవడం, అధిగమించడం సాధ్యమే. ఓహ్! బిడియాన్ని స్పష్టంగా నిర్వచనం సులభం కాదండి. చిన్న చిన్న విషయాలు మనం వదిలించుకోవాలి. ఆహ్, పోసుకోలు, రాయళ్ళు, పొగరుబోతులు, గంభీరమైన వాళ్ళు కూడా బిడియస్తులే. కొంతమంది చాలా సీరియస్‌గా ఉంటారు. ఆళ్ళు కూడా బిడియస్తులే. అది మన సైకాలజీ విధంగా ఒక వాళ్ళు పై పైకైనా అరుస్తుంటారు. ఆళ్ళు భయాన్ని పోగొట్టుకోవడానికి అలా గంభీరంగా కనిపిస్తుంటారు. అలాగే కొందరు వ్యక్తులు తమ బిడియాన్ని మరో విధంగా వ్యక్తీకరిస్తారు. మీరు ఇతరులు చెప్పేది వినకుండా గంటల తరబడి సోది చెప్పడం కూడా అలవాటు చేసుకుంటారు. ఏం అలాగే మానిచ్చి వాళ్ళని వినోదించడం, ఎవరన్నా లెక్కలేనట్లు పొగరుబోతుతనంతో వ్యవహరించడం కూడా చేస్తుంటారు. ఇతరులతో మామూలుగా కూర్చొని సవ్యంగా సంభాషించడానికి భయపడిపోతుండటమే వీరి విపరీత ప్రవర్తనకు కారణం. ఇటువంటి వ్యక్తులు ఎవరైనా మీకు తెలిస్తే వారి పేర్లను మీ నోట్‌బుక్‌లో రాసుకోండి. ఎవరైనా మీ చుట్టాల్లో, మీ ఫ్రెండ్స్‌లో కొంతమంది ఆహ్, కలవటానికి ఇబ- ఇబ్బంది పడుతుంటారు. ఎవరి ప్రవర్తనైనా గమనించి వారి మనసులో బిడియం తిష్ట వేసి ఉందో లేదో మనం చెప్పలేకపోవచ్చు. అందుకే మిమ్మల్ని మీరు బిడియస్తులుగా పరిగణించుకుంటే మీ మీ ప్రవర్తన ఎలా ఉన్నా ఒకటే. మిమ్మల్ని బిడియస్తులు గాని, బిడియస్తులు గాని పరిగణించవలసి ఉంది. సిగ్గుపడే వ్యక్తుల్లాగా, మొహమాటం ఉన్న వ్యక్తులులాగా మిమ్మల్ని ఆహ్, చూడాల్సొస్తది. ఇటువంటి బిడియస్తులు, గంభీరమైన వారు ఎవరి జోలికి వెళ్ళని వారుగా, మర్యాదస్తులుగా తమను తాము పరిగణించుకుంటారు. మర్యాదస్తులుగా ఉండిపోతారు. ఎవరితో మొహమాటం ఉంటది, ఎవరితో కలిస్తే ఏ ఇబ్బందులొస్తాయి, పది మంది ఆఫీస్‌లో ఉంటారు. ఆఫీస్‌లో కూడా ఒక చోట కూర్చుండిపోతారు. ఏ కలవలేరు. బాస్ ఏమంటాడో, అందుకని ఆహ్, పది మందిలో నేను ఫెయిల్ అవుతానని అన్నీ మనల్ని డిప్రెషన్ వ- వ- వచ్చేస్తది. ఆ సిగ్గు అనేది మనల్ని ఆటోమేటిక్‌గా కింద కూర్చోబెట్టేస్తదండి. వీటన్నిటిని మనం నెమ్మది నెమ్మదిగా పైకి రావాలి. నెమ్మది నెమ్మదిగా వదిలించుకోవాలి. మీరు బిడియానికి లోనై ఏ పని చేయలేకపోవచ్చు. కానీ ఆ ఆందోళన మీకొక్కరికే పరిమితం కాదు. ఆ యొక్క టెన్షన్ మీకొక్కరికే కాదండి. ఈ ప్రపంచంలో అతి అత్యధికులు ఈ బిడియపు లక్షణాలు ఏవో కొన్ని కనబరుస్తూనే ఉంటారు. ఈ ప్రపంచంలో అందరికీ ఉంటదండి ఈ బిడియం. లక్షణాలుంటాయి. కనపరుస్తూ ఉంటారు. జంకుతూ ఉంటారు. అలాగ ప్రసంగించవచ్చినప్పుడు ప- సారీ. చెప్పదే- చెప్పలేకపోయామని చాలా ఎదుటివారి కళ్ళల్లో సూటిగా చూడలేరు. తమకు పరిచయం లేని వ్యక్తుల్ని కలవలే- కలవలేరు. నిశ్శబ్దంగా ఉండిపోతారు. ఎటువంటి సమాధానం చెప్పకుండా పేలవంగా నవ్వుతూ తమలో తాము ఏదో గొణుక్కున్నట్లు మాట్లాడి ఉండిపోతారు. ఈ సిగ్గు అనేది చాలా ఒక ఎంతో మనల్ని ఆహ్, ముందుకెళ్ళనివ్వదండి. ఈ బిడియం బిడియాన్నే వృద్ధి చేస్తుంది. ఈ సిగ్గు సిగ్గునే వృద్ధి చేస్తుంది. ఎలాగ మన టెన్షన్ ఉంటే టెన్షన్‌గానే ఉండిపోతాం. చూడండి చాలామంది మన మగ పిల్లల్లో ఈ కాలేజీల్లో, టీనేజ్‌లో ఇటు ఇయన్నీ అబ్జర్వ్ చేస్తుంటాం. వీరు తమను తాము సవ్యంగా వ్యక్తం చేసుకోలేరు. ఫలితంగా తాము కోరిన రీతిలో తమ జీవితాన్ని రూపొందించుకోలేరు. ఎ- ఎదుటి వాళ్ళు టార్గెట్స్ చేయలేరు. జీవితంలో కాలేజీలో ముందుకెళ్ళలేరు. జీవితంలో మనం ఏదో పొందాలన్న ఇతరులతో నిరంతరం లావాదేవీలు జరుపుతుండాలి. అందరితో కలిసిమెలిసి ఉండాలి. చేసేది వ్యాపారమైనా, బిజినెస్ అయినా, ఉద్యోగమైనా, వృత్తయినా, ప్రొఫెషనల్ జాబ్స్ అయినా ఇయన్నీ మనలకి తప్పదు. వీటిని సక్రమంగా జరపలేము ఈ సిగ్గు వల్ల. ఈ కొత్త వ్యక్తులను కలవాల్సి వచ్చినప్పుడు ఏదో జరుగుతుంది. ఏదో ఆతృతతో చెమట పట్టడం, గుండె వేగంగా కొట్టుకోవడం, చేతులు వణకడం ఇయన్నీ మనల్ని చాలా ముందుకెళ్ళనీయకుండా చేస్తాయండి. ముందుకెళ్ళనీయకుండా ఉంటాయి. కాబట్టి ఇయన్నిటిని ఇయన్నీ ఎలాగా ఏంటి ప్రాబ్లమ్స్ ఏంటి? మనం చాలా అన్ని ఆలోచనలు అసలు ఇబ్బందికరమైన ఆలోచనలకు తమ మనసులో చోటివ్వరు. తమకిష్టం లేని పనుల గురించి ఆలోచించరు. తమను తాము అతి తక్కువగా ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ తక్కువగా అంచనా వేసుకుంటారు. నిరంతరం తమను గురించి తాము మదవ అరే! నేనే ఇలాగున్నాను ఏంటి అని ఒక మూలకెళ్ళిపోతారు. ఇతరులు తమను గురించి ఏమనుకుంటున్నారు? తన పట్ల వారిలో ఎటువంటి అభిప్రాయం కలిగించాను? వరే వాళ్ళ నా ఫ్ర గర్ల్ ఫ్రెండ్ ద్వారా నేను ఎందుకు ఆమె ఏమనుకుంటుందని మనలో మనలో మదన పడిపడుతుంటాము. అరే! వారు తనంటే తానంటే ఇష్టపడుతున్నారో లేదో, కలిసినప్పుడు మీ మనసులో మీ ప్రశ్నలు కలుగుతాయో లేదో మీరు నోట్‌బుక్‌లో రాసుకోండి. ఎలాగా మీ అసమర్థుడు అనుకుంటున్నారా? ఇతరుల కంటే తక్కువగా అనుకుంటున్నారా? తెలివి తక్కువ వాడు అనుకుంటున్నారా? అనాకారిని అందంగా లేననుకుంటున్నారా? అనే అన్ని విషయాలు నోట్‌బుక్‌లో రాసుకోండి. వన్ బై వన్ మనం వదిలించుకోవాలి. One by one. ఇతరులతో సవ్యంగా ప్రవర్తించలేని అనని వారు తనను ఎలా అంచనా వేస్తారో అని భయపడే వ్యక్తి కేవలం ఈ భయాల కారణంగా సవ్యంగా ప్రవర్తించలేకపోవచ్చు. ఆహ్, అప్పటికే తన భయాలన్నీ నిజమయ్యాయనుకుంటాను. నేను న్యూనతగా అంటే మనం మనం తక్కువగా చేసుకుంటాం. ఆహ్, క్లాస్‌లో వెనకే కూర్చుంటాం. కలవలేము. గ ఎక్కువగా అరుస్తుంటాం. మన మనలో ఉన్న ఆహ్, అన్నీ అణగదొక్కుకుంటాం. ఎంతో అభివృద్ధిలోకి రావాల్సిన కూర రావాల్సిన వారు కూడా ఈ బిడియం, సిగ్గుతో వెనక్కుండిపోతారు. అవకాశం చిక్కినప్పుడల్లా మీరు మీ కుటుంబ సభ్యులతో కానీ, మీ మిత్రులతో కానీ ఈ బిడియపు లక్షణాల గురించి ఆలోచించండి. నే నాకు సిగ్గయిపోతుంది, shyness అయిపోతుంది, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ అవుతుంది అని సైకాలజీ వాళ్ళతో కలవాలి. ఎక్కడో మీకు ఎక్కడ ఎందుకు ముందుకెళ్ళలేకపోతున్నారు? బంధువుల దగ్గర కలవలేకపోతున్నారు. పెళ్లిలో ఎళ్ళినప్పుడు ఎవరితో కలవలేరు. అది క కాలేజీలో ఉన్నప్పుడు కలవలేరు. ఆఫీస్‌లో ఉన్న వాళ్ళతో కలవలేరు. ఇలాంటి ఎప్పుడు ఇలాంటి ప్రాబ్లమ్ వచ్చినప్పుడు ఇలా నోట్‌బుక్‌లో రాసుకోండి. నోట్‌బుక్‌లో రాసుకొని గుర్తుంచుకోండి. ఈ లాస్ట్ వీడియో దగ్గరికొచ్చామండి. లాస్ట్‌గా ఒక టిప్ ఆఫ్ the day చెప్తాను. వినండి సోదరులారా వినండి. టిప్ ఆఫ్ the రూపంలో I am sorry, please forgive me, thank you, I love you. I love you my parents. తల్లిదండ్రులకు చెప్పండి. అమ్మా నాన్నలకి వన్ నాట్ ఎయిట్ టైమ్స్ చెప్పండి. I am sorry, please forgive me, thank you, I love I love you daddy, I love you అమ్మ. ఏ అమ్మ ఆహ్, నా తల్లిదండ్రులకు అమ్మా నాన్నలకు చెప్తుండే అమ్మా నాన్నలకు చెప్తుంటే ఆహ్, సారీ చెప్తుంటే మీరు ఉద్యోగంలో కానీ ఈ బిడియపు ఆహ్, లక్షణాలు కూడా నెమ్మది నెమ్మదిగా తగ్గి మీరు ము ఉద్యోగంలో ముందుకెళ్తూ ఉంటారు. అన్నిటికీ ఆహ్, ఉద్యోగంలో సక్సెస్ అవుతారు. చదువులో సక్సెస్ అవుతారు. మీ టార్గెట్స్ అన్నీ సాధించగలరు ఫ్రెండ్స్. అన్నిటికీ ముందుగుంటారు ఫ్రెండ్స్. ఇంతటితో నేను ఈ వీడియో ముగిస్తున్నానండి. నా థౌసండ్ సబ్‌స్క్రైబర్స్ అందరికీ పేరు పేరున నమస్కారం అండి. Thank you friends. Thank you friends. ఇంత ఇంత హ్యాపీగా ఇంత హ్యాపీగా మనం ముందుకెళ్దాం ముందుకెళ్దాం.